Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డిదే. ఇంతటికి ఏంటి ఆ క్రెడిట్, ఏంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలి ఆ క్రెడిట్ అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. మీకు ఆయన మీద ఎంత అభిమానం ఉందో సబ్స్క్రైబ్ చేసి తెలియచేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం విద్య అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి తీరైతే మారిందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో ఇంగ్లీష్ విద్య అనేది కేవలం ప్రైవేటు పాఠశాలలకు మాత్రమే పరిమితమై ఉండేది. కానీ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో సైతం విద్యార్థులకు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, అనర్గళంగా మాట్లాడుతున్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు విద్యార్థులకు తీసిపోని విధంగా సమాధానాలు చెబుతున్నారని కూడా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఆశ్చర్యపోయేలా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఆకట్టుకుంటున్నారు. ఇందుకు కృష్ణా జిల్లా ముప్పాల గురుకుల పాఠశాల వేదిక అయిందని కూడా చెప్పుకోవచ్చు. చంద్రబాబు మనసును దోచుకునే విధంగా అక్కడ విద్యార్థులు ఉండడం ఇక్కడ విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. ఇదంతా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి అని కూడా YSR Congress party social media అయితే ప్రచారం చేసుకుంటుంది. అలాగే ముప్పాలలో ప్రత్యేక కార్యక్రమంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా కృష్ణా జిల్లా ముప్పాలలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ హాజరయ్యారు. కృష్ణా జిల్లాకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు అలాగే సీఎం చంద్రబాబు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముప్పాలలోని గురుకుల పాఠశాలలో విద్యార్థులు అంటే బాలిక పాఠశాలకు కూడా అంటే గురుకుల బాలికల పాఠశాలకు కూడా వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. వారితో ముచ్చటించారు. విద్యార్థులు ప్రదర్శన కూడా ప్రయోగాలను కూడా పరిశీలించారు. వారి నుంచి సమాధానాలు కూడా రాబట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగులో ప్రశ్నిస్తుంటే విద్యార్థులు మాత్రం ఇంగ్లీష్లో సమాధానం చెబుతూ ఆశ్చర్యపరిచారని కూడా చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులు మాట్లాడినంతసేపు కనీసం చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్లో మాట్లాడలేదు. దీనినే హైలైట్ చేశారు YSR Congress party social media. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధించడం వల్లే వారు ఇలా అనర్గళంగా మాట్లాడుతున్నారని కూడా చెప్పుకొస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే విద్యార్థులతో మమేకం అయినటువంటి తర్వాత మరోవైపు ముప్పాల పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులతో మమేకం అయ్యారు. గతానికి భిన్నంగా వ్యవహరించారు. కూల్ కూల్గా మాట్లాడుతూ వారితో సరదాగా గడిపారు. విద్యార్థులతో కలిసి తేనేటి విందును కూడా తీసుకున్నారు. వారి యోగక్షేమాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులకు విద్యాబోధన వసతుల గురించి కూడా ఆరా తీశారు. విద్యార్థులతో మాట్లాడుతూ వారి నుంచి సమాధానాలు కూడా రాబట్టుకున్నారు. అయితే అక్కడ కూడా YSR Congress party social media అంటే జగన్మోహన్ రెడ్డి గారు సర్కారు చేసినటువంటి మంచి పనులు అంటూ కూడా ప్రచారం చేసింది. నాడు నేడులో భాగంగా పాఠశాల భవనాలు పనులు పూర్తయ్యాయని చెబుతూ ఇదంతా జగన్మోహన్ రెడ్డి పుణ్యమేనని కూడా చంద్రబాబు చేసింది కాదని కూడా చెబుతూ సోషల్ మీడియాలో ప్రచారం అయితే చేస్తుంది వైసీపీ. ఇప్పుడు ఇది ఒక వైరల్ అంశంగా కూడా మారిపోయింది. ఇది ఎవరు అవునన్నా కాదన్న ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ ఇవ్వాల్సిందే ఎవరైనా సరే. ఇక దానికి ధీటుగా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఇంకా మెరుగైనటువంటి విద్యా వ్యవస్థను ప్రభుత్వ పాఠశాలలో ఇంకా మెరుగైనటువంటి సదుపాయాలు ఇచ్చి కార్పొరేట్ స్కూళ్ళకి తలదన్నేలాగా ప్రభుత్వ పాఠశాలను కూడా తీర్చిదిద్దుతారా లేదని కూడా చూడాలి. దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు చూద్దాం. దానికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.